దేవదూతలు పనిచేశారు. అక్కడి నుంచి ఐగుప్తుకు నడిపించారు. ఇక్కడ ఒక దేవదూత ఐగుప్తుకు నడిపిస్తే ఇంకొక దేవదూత ఇక్కడుండి హేరోదు గారిని లేపేశాడు. హేరోదు లేపేశాడు. లేపేసిన తర్వాత ఇన్ఫర్మేషన్ పాస్ అయింది, పాస్ చేశాడు. ఆ శిశువును చంపాలనుకున్నవాడు చచ్చిపోయాడు, ఇంకొచ్చేసేయండి, ఇంకొచ్చేసేయండి, ఐగుప్తు నుంచి వచ్చేసేయండి అన్నాడు. సో ఒక దూత ఏమో ఒకరిని ట్యాకిల్ చేశాడు, హేరోదును ట్యాకిల్ చేశాడు. ఇంకో దేవదూత ఏమో తిరిగి రప్పించాడు. మనుషులు ఎక్కడైనా ప్రమేయం ఉందా? మనుషుల ప్రమేయం ఎక్కడైనా కనిపిస్తుందా? భీకరమైన పరిచర్య ఉన్నప్పుడు, మనుషులు ఎవరికి తెలియనటువంటి సమస్యలను మనం ఎదుర్కొన్నప్పుడు దేవదూతలు ఇన్వాల్వ్ అయ్యి వారు పనిచేస్తారు. We are in the will of God. We should be in the will of God. ఎప్పుడు ప్రార్థన, ప్రభువా నీ చిత్తమా, నీ చిత్తంలో నేను ఉండాలయ్యా, నీ చిత్తంలో నేను ఉండాలయ్యా, నీ చిత్తము కానిది నేను ఎప్పుడూ చేయకూడదయ్యా. ఎంతమంది ప్రియులరా, దేవుని చిత్తము కాని స్థలములో ఉండటం, దేవుని చిత్తము కాని ఊరిలో ఉండడం, దేవుని చిత్తము కాని స్థలములో పనిచేయడం, దేవుని చిత్తంలో లేనటువంటి వ్యక్తిని వివాహం చేసుకోవడం తొందరపడి. నేను అందుకే చెప్తుంటాను, ఈడు వచ్చిందని పెళ్లి చేసుకోకూడదు, దేవుడు చెప్పాడు కాబట్టి పెళ్లి చేసుకోవాలి. ఈడు వచ్చిందని పెళ్లి చేస్తాం, రెండో రోజుకి మొదలవుతుంది, రెండో రోజుకి మొదలవుతుంది భరతనాట్యం అంతా రెండో రోజుకి మొదలవుతుంది. చాలా సంఘాలు ఈడు వచ్చింది కాబట్టి కాదు, అందరు అడుగుతున్నారు ఎప్పుడు పెళ్ళి ఎప్పుడు పెళ్ళి అని అడుగుతున్నారు. వారికి ఏం జవాబు చెప్పాలో తెలియక, ఏమండి మనకు దాహం ఉందని చెప్పేసి ఏం విషం తాగుతామా మనం? ఏమన్నా తాగకూడదు. ఒత్తిడిని అస్సలు అనుమతించదు ఎవ్వరు కూడా. చెప్తున్నాను చూడండి, లైవ్ ద్వారా వీక్షించేవారు మీరు కానీ మీ పిల్లల గురించి వివాహం గురించి మీరు అనుకుంటుంటే ఏదైనా తొందరగలుగుతుంటే అసలు కేర్ చేయొద్దు, సమాజాన్ని అస్సలు కేర్ చేయొద్దు. దేవుని టైము, దేవుడు చెప్పిన ప్రణాళిక, that's it. సమాజం ఇప్పుడు తొందరిస్తుంది, రేపు పొద్దున్న సమస్య వస్తే సమాజం వస్తుంది దాని దగ్గరికి, వాళ్ళే ఊస్తారు నీ మీద, వాళ్ళ పలానా వాళ్ళ కుటుంబం అంట ఇట్లా అయిపోయిందంట, భార్య భర్తలు ఇట్లా అయినారంట, ఇట్లా అయ్యారని సమాజం అంతా. ఆ సమాజం కొరకా నీవు, ఆ సమాజం ఒత్తిడి చేస్తుందని రాంగ్ రూట్లో వెళ్తావా నీవు? Don't make decisions basing upon the opinion or the pressure brought by the society. Society ఏంటంటే మనుషులే కదా. కాబట్టి దేవుడు చెప్పాడు కనుక, దేవా నీ చిత్తంలో లేనిది నాకు వద్దు నాయన, నీ చిత్తమే నాకు భద్రత, నీ చిత్తమే భద్రత. ఎందుకు తెలుసా? When you are in the will of God, when you are doing the purposes of God, when you are fulfilling the purposes of God, angels will work, angels will work. 103వ కీర్తన, 103వ కీర్తన ఎప్పుడు మీరు చూడనటువంటి ఒక కోణాన్ని మీకు చూపిస్తాను. 103వ కీర్తన. Do you want to see angels? మీరు నిజంగా దేవదూతలు మీరు చూడాలి అనుకుంటే మీరు ఏం చేయాలి? If you want to see your angel, if you want to see angels. కొంతమందికి దయ్యాలు తప్ప ఏం కనిపించవు, అది ఏంటో నాకు అర్థం కాదు.
దయ్యాలు తప్ప ఏమి కనిపించవు. ఒకటి కలర్ బ్లైండ్నెస్ అని ఉంటుందండి. కలర్ బ్లైండ్నెస్ అని ఒక జబ్బు ఉంది. అది కలర్ బ్లైండ్నెస్ ఏంటో తెలుసా? దానికి ఒక చార్ట్ కూడా ఉంటుందన్నమాట, ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. చాలాసార్లు నా దగ్గరికి సర్టిఫికేట్ కోసం వస్తుంటారు. తాడిపత్రిలో నా క్లినిక్ సర్టిఫికేట్ కొరకు వస్తుంటారు. అంటే వారి కళ్ళు బాగున్నాయా లేదా, వారి కళ్ళు బాగున్నాయో లేదో చెక్ చేయాలంటే ఫస్ట్ కలర్ విజన్ చెక్ చేస్తాం. కలర్ విజన్లో ఏముంటాయంటే నంబర్స్ ఉంటాయి, కొన్ని కలర్లలో నంబర్లు ఉంటాయి. వాళ్ళు చూస్తే కలర్ విజన్ డిఫెక్ట్ ఉంటే వాళ్ళకి ఏం కనిపించదు. మనకు నీట్గా 27 అని కనిపిస్తుంటుంది, కానీ వారికి అసలు ఏం కనిపించవు. చదువు అని ఇస్తాం అనమాట. ఏం లేదు సార్ అంటారు. ఓకే, ఏం లేదా అని ఇంకేం చెప్పమన్నమాట. నైస్గా రిపోర్ట్ రాసేస్తాం, కలర్ బ్లైండ్ అని రాసేస్తాం. కొన్ని గుర్తుపట్టలేరు. కొన్నిసార్లు 27 ఉంటే కొన్నిసార్లు 7 ఒకటి గుర్తుపడతారు, 2 గుర్తు, అంటే ఒక కలర్ గుర్తుపడతారు, ఒక కలర్ గుర్తుపట్టలేరు. చాలామంది విశ్వాసులకు కలర్ బ్లైండ్నెస్ ఉంది. దయ్యాలు తప్ప వాళ్ళకి ఏం కనిపించవు. దయ్యాలే ఇంకా ఎప్పుడు దయ్యాలు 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 దయ్యాలు, ఆ స్పిరిట్ అంటే ఈ స్పిరిట్ అంటే ఈ స్పిరిట్ అంటే ఇవే తప్ప. ఓకే, అవి చూడాల, కనిపించడం చాలా మంచిది. కానీ what about the angels, what about God? దేవుడు కనిపించాలి కదా, దేవదూతలు కనిపించాలి కదా, ఎక్కువ సంఖ్యలో ఉన్న దేవదూతలు కనిపించాలి కదా. అందుకే మనకు పార్షియల్ బ్లైండ్నెస్ ఉండకూడదు, సంపూర్ణంగా చూపు కనపడాలి, స్పష్టంగా మన ఆత్మీయ నేత్రాలు తెరవబడాలి, మనము చూడగలగాలి. ఏవి చూడాలో అవి చూడగలగాలి, ఏవి చూడాలో అవి చూడగలగాలి. 103వ కీర్తన దావీదు ఏం చెప్పుకుంటున్నాడంటే తనకు తాను ప్రోత్సహించుకుంటున్నాడు. ఏమన్నాడంటే, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారము దేనిని మరొకము. He is informing himself, he is exhorting himself and he is praising God. దేవునిని స్తుతిస్తున్నాడు, దేవుణ్ణి కీర్తిస్తున్నాడు. బాగా ఎంకరేజ్ చేసుకున్నాడు, తను తాను ఎంకరేజ్ చేసుకున్నాడు దావీదు. ఎంకరేజ్ చేసుకుని he started praising God, he started praising God, he started praising God, he started worshipping God, he started worshipping God. ఆరాధిస్తున్నప్పుడు, స్తుతిస్తున్నప్పుడు ఏమైందో తెలుసా? సడన్గా ఆయన చుట్టూ దేవదూతలు కనిపించారు. దేవదూతలు కనిపించారు. కనిపిస్తూనే ఏమన్నాడు తెలుసా? చూడండి 20వ వచనం, 20వ వచనం, యెహోవా దూతలారా, ఆయన ఆజ్ఞకు లోబడి ఆయన వాక్యం నెరవేర్చు బలశూరులారా, ఆయనను సన్నుతించండి. యెహోవా సైన్యములారా, ఆయన చిత్తము నెరవేర్చు ఆయన పరిచారకులారా, మీరందరూ ఆయనను సన్నుతించుడి. దావీదు ఏం చేశాడు? ఫస్ట్ తనను తాను ఎంకరేజ్ చేసుకుని ప్రైజ్ హిమ్, స్తుతించండి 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 అన్నాడు. అని స్తుతిస్తూ స్తుతిస్తూ ఉంటే కళ్ళు తెరవబడ్డాయి, చుట్టూ కూడా దేవదూతలు కనిపించారు. అప్పుడు దేవదూతలు అన్నారు, come you also join with me in praising God and worshipping God అన్నాడు.
నాతో కలవండి, నాతో కలిసి స్తుతించండి, ఆరాధించండి. Whenever you worship God, remember, whenever you worship God with all of your heart, సిన్సియర్గా దేవుని స్తుతించాలని నువ్వు అనుకున్నప్పుడు ఖచ్చితంగా నీ చుట్టూ ఉన్నటువంటి దేవదూతలు వారు గ్యాదర్ అయి నీతో కలిసి ఆరాధిస్తారు, నీతో కలిసి ఆరాధిస్తారు. దావీదుకు దేవదూతలు కనిపించారు. ఎప్పుడు కనిపించారు? స్తుతిస్తున్నప్పుడు కనిపించారు. You keep praising God, you keep worshipping God, you will see angels. You focus on Jesus, you will see angels. Angels కొరకు చూడొద్దు, ఏంజల్స్ కొరకు ఎదురు చూడవద్దు, ఏంజల్ కనపడు కనపడని కోరుకోవద్దు. అలా కాదు, ఏసయ్యను కోరుకో, ఏసయ్యను స్తుతించు, దేవదూతలు నీకు కనిపిస్తారు. దావీదు కనిపిస్తే కమాన్ ఏంజల్స్, కమాన్. వారి పని గురించి చెబుతున్నాడు. వారి పని ఏమిటో తెలుసా? ఆయన చిత్తమును నెరవేర్చు సైన్యములారా ఆయనను సన్నతించుడి. ఆయన చిత్తము నెరవేర్చం. సో దేవుని చిత్తములో మనం ఉన్నప్పుడు దేవదూతలు పనిచేస్తారు. హల్లెలూయా. దేవదూతలు పనిచేస్తారు, దేవదూతలు పనిచేస్తారు, దేవదూతలు పనిచేస్తారు, దేవదూతలు పనిచేస్తారు. ఎప్పుడు ఆయన చిత్తంలో ఉన్నప్పుడు. కనుక మనం ఎప్పుడు కూడా ప్రభువా నీ చిత్తంలో నేను ఉండాలయ్యా, నీ చిత్తంలో ఉండాలయ్యా, ఈ టైంలో నేను ఎక్కడ ఉండాలి ప్రభువా, ఈ టైంలో నేను ఇక్కడ ఉండడం అన్నటువంటిది దేవుని యొక్క చిత్తము. నేను ఇక్కడ లేకుండా నేను బయట తిరుక్కుంటున్నాను అనుకోండి, నాకు భద్రత ఉండదు, నాకు భద్రత ఉండదు. ఏ టైంలో ఎక్కడ ఉండాలి అక్కడ ఉండాలి. ఏ కుటుంబం ఎక్కడ నాటబడాలి అక్కడ నాటబడాలి. కొన్ని కుటుంబాలు కొన్ని ఉండకూడనటువంటి స్థలాల్లో ఉండడం వలన కుటుంబాలు సర్వనాశనం అయిపోయాయి. Wrong place, wrong people, wrong relationships నాశనం అయిపోయాయి. దేవుని చిత్తంలో లేనటువంటి స్థలము. ఇస్సాకు నూరంతల పంటను కోసాడు. దానికి ఒక ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే దేవుడు ఏమన్నాడు తెలుసా? నేను చెప్పిన స్థలంలో నువ్వు ఉండు, నేను చెప్పిన సంఘానికి నువ్వు వెళ్ళు, నేను చెప్పిన సంఘంలో నువ్వు నాటబడు, ఆ సంఘంలో నమ్మకంగా ఉండు, ఆ సంఘం యొక్క ప్రభుత్వం క్రింద నీవు ఉండు. దేవుని చిత్తంలో లేనటువంటి సంఘానికి నీవు వెళ్తే నీకు పరిష్కారాలు దొరకవు. నీకు ఆత్మసంతృప్తి ఉండొచ్చేమో, but you will not have any kind of spiritual edification. That's why you need to pray, Lord, ప్రభువా నా ఇల్లు ఏదయ్యా, భూమి మీద నా ఇల్లు ఏదయ్యా, భూమి మీద నా ఆత్మీయ కుటుంబం ఏదయ్యా, ఏ సంఘంలో నేను నాటబడాలి, ఏ సంఘంలో నేను నమ్మకంగా ఉండాలి, ఏ సంఘంలో నేను స్థిరపరచబడాలి, స్థిరపరచబడాలి. ఎక్కడ ఉండాలి అక్కడ ఉండాలండి. మనం ఎక్కడ ఉండాలి అక్కడ ఉండాలి. అది దేవుని చిత్తం. దేవుని చిత్తంలో మనం ఉన్నప్పుడు ఆటోమేటిక్గా దేవదూతలు పనిచేస్తారు. ఆ చిత్తాన్ని మనము నెరవేర్చే దాని కొరకై దేవదూతలు నువ్వు పిలిచినా పిలిచకున్నా ఆటోమేటిక్గా పనిచేస్తారు.
సో ఫస్ట్ పాయింట్ ఏమిటంటే, if you want to see angels, you praise Jesus. యేసయ్య మీద దృష్టి ఉంచి యేసయ్యను బాగా ఆరాధించు, సడన్గా నీకు దేవదూతలు కనిపిస్తారు. ఇదైతే నాకు చాలాసార్లు అనుభవం వచ్చిందండి. నేను ఒంటరిగా ఉన్నప్పుడు కీబోర్డ్ తీసుకుని వర్షిప్ చేస్తుంటాను. వర్షిప్ చేస్తుంటే, వర్షిప్ చేస్తుంటే సడన్గా ఎవరో వచ్చి నాతో కలిసి ఏకీభవించినట్టు నాకు అర్థమైపోతుంది. సడన్గా ఎవరో వచ్చి నాతో కలిసి ఏకీభవిస్తున్నారు, నాతో కలిసి పాడుతున్నారు, నాకు అని అర్థమైపోతుంది. మెనీ టైమ్స్, మెనీ టైమ్స్ ఉదయకాల ఆరాధనలు అయితే కొన్నిసార్లు ఉదయకాల ఆరాధన సడన్గా మొత్తం అంతా తెలుస్తుంది అన్నమాట. I know ఒక ఆర్మీ వచ్చేసింది, ఆర్మీ కలిసి ఆరాధిస్తూ ఉంది. When you worship God, when you praise God, you will see angels, you will see angels, you will see angels. దావీదు యెహోవాను సన్నుతిస్తూ ఉంటే దేవదూతలు కనిపించారు, దేవదూతలు కనిపించారు. So angels will appear if you praise God. దేవుని ఎక్కువగా స్తుతిస్తూ ఉంటే దేవదూతలు నీకు కనిపిస్తారు. ఆ దేవదూతలు పనిచేయనట్లు ఏం చేయాలి అంటే, మొట్టమొదటిది ఆయనను స్తుతించాలి. ఆయనను స్తుతిస్తే దేవదూతలు మీ పక్షముగా పనిచేస్తారు. If you praise God, if you praise God, angels will come and will work for you. నీవు దేవుని స్తుతిస్తే దేవదూతలు నీ కొరకు పనిచేస్తారు. మళ్ళీ చెప్తున్నాను, ఉదయకాలంలో బాగా స్తుతించండి, రోజంతా దేవదూతలు పనిచేస్తుంటారు మీ కొరకు. ప్రతిరోజు కూడా పొద్దున్నే డిసైడ్ అయిపోతుంది, గుర్తుపెట్టుకోండి. ప్రతిరోజు కూడా పొద్దున్నే డిసైడ్ అయిపోతుంది. ఇప్పుడు సీఎం గారి ప్రోగ్రాము ప్రతిరోజు పొద్దున్నే డిసైడ్ అయిపోతుంది కదా. కొన్నిసార్లు కొన్ని రోజులకు ముందే డిసైడ్ అయిపోతుంది. రోజంతా కూడా ఏ టైంలో ఎవరి మధ్య ఎక్కడ ఉండాలో మొత్తం డిసైడ్ అయిపోతుంది కదా. మన జీవితంలో ప్రియులరా, never ever neglect your morning time with God. దేవునితో నువ్వు ఉదయకాలం గడిపే సమయాన్ని ఏ మాత్రము కూడా నీవు అస్సలు అలక్ష్యం చేయవద్దు, నిర్లక్ష్యం చేయవద్దు. జరగకూడని నష్టాలు చాలా జరుగుతాయి. అవన్నీ తప్పించుకోవాలంటే దేవుని యొక్క సన్నిధిలో ఉదయకాలం ఆయన స్తుతించి ఆరాధించామంటే ఆ రోజంతా దేవదూతలు నీ కొరకు పనిచేస్తుంటారు. రోజంతా ఏమండి రూమ్లో కూర్చొని స్తుతించి ఆరాధించమని దేవుడు చెప్తున్నాడా? లేదే. ఆదాము హవ్వలతో ఇంకా రోజంతా ఇంకేం పని లేదు, ఇంకా ప్రార్థన చేసుకుంటూ కూర్చో అని చెప్పాడా ఆదాము హవ్వతో ఏమన్నా? లేదే. చల్లని వేళ సాయంకాల పూట వచ్చి గడిపి వెళ్ళేవాడు. వెళ్ళి ఏం చెప్పేవాడు? భూమి మీద పని ఇచ్చాడు. దో ఈ తోటను కాయి, ఈ తోటను కాయము, ఈ తోటను సేద్యపరచుని పని ఇచ్చాడు. మనకందరు కూడా పని ఉంటుంది.
ఆ పనులన్నీ పక్కన పెట్టేసి కూర్చొని ప్రార్థనలో 24 గంటలు గడపమని దేవుడు చెప్పాడా? లేదే. అందుకే పొద్దునే అయిపోవాలి, పొద్దునే పని అయిపోవాలి, పొద్దునే చేయాల్సింది చేయాలి. రోజంతా దేవదూతలు మన కొరకు పనిచేస్తారు. హల్లెలూయా. సో దేవుని చిత్తంలో ఉన్నప్పుడు నేను అంటాను, ఈ మందిరంలో ఈ పరిచయలు నువ్వు నాటబడిన వ్యక్తివైతే, 5 నుంచి 6 వరకు నువ్వు ఎక్కడ ఉండాలి అంటే బెడ్ మీద కాదు. 5 నుంచి 6 వరకు ఎలా ఉండాలంటే పడుకున్న పొజిషన్లో కాదు నువ్వు ఉండాల్సిందే. 5 నుంచి 6 వరకు ఏమంటే మొబైల్ కానీ టీవీ కానీ ఎదురు కూర్చొని దేవుని యొక్క సన్నిధిలో ఉండడమే దేవుని యొక్క చిత్తం. Hallelujah. That is your protection. అదే నీ భద్రత. ఒక గంట సేపు దేవుని యొక్క సన్నిధిలో గడిపితే దినమంతా దీవించబడుతుంది, దినమంతా దీవించబడుతుంది, దినమంతా దేవదూతలు పనిచేస్తూ ఉంటారు. హల్లెలూయా. సో దేవుని స్తుతించినప్పుడు దేవదూతలు మన కొరకు పనిచేస్తారు. పాత నిబంధన గ్రంథంలో ఒక భాగం ఉంది, 5 నిమిషాల్లో ముగిస్తాను. యెహోషాపాతు అన్నటువంటి ఒక గొప్ప రాజు ఉన్నాడు. ఆయన మీదకి కొన్ని సైన్యాలు దండెత్తి వచ్చేసి ఇశ్రాయేలులను, యూదా వారిని మొత్తం తుడిచిపెట్టేయాలని వారు కోరుకున్నారు. మొత్తం కోరుకున్నారు. యెహోషాపాతును లేపేయాలని, యెహోషాపాతు యొక్క రాజ్యాన్ని మొత్తం సర్వనాశనం చేయాలని వారు కంకణం కట్టుకొని ఏమంటే ఫుల్ పక్కా. Thank you Lord Jesus. Hallelujah, hallelujah. Thank you Lord Jesus. ఎలక్షన్స్లో ఎవరు గెలుస్తున్నారు దేవుడు చెప్తున్నాడు, కానీ నేను మాత్రం చెప్పను బయటికి. నేను మాట్లాడుతున్న దేవుడు చెప్తున్నాడు. Thank you Lord Jesus. Hallelujah. Thank you Lord Jesus. Praise the Lord, praise the Lord. Thank you Lord Jesus, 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 thank you Lord Jesus. కదా, ఇశ్రాయేలులను మొత్తం తుడిచిపెట్టేద్దామని ఆ ఇరాన్ అధ్యక్షుడు అన్నాడండి. ఇస్రాయల్ దేశాన్ని మ్యాప్లో ఉంచను అన్నాడు. మనోడు లేచిపోయాడు. యెహోషాపాతును లేపేద్దామని పెద్ద సైన్యం అండి, పెద్ద సైన్యం యెహోషాపాతు లేపేద్దామని వచ్చింది. యెహోషాపాతు భయపడ్డాడు. భయపడి ఏం చేశాడు యెహోషాపాతు? అందరినీ పిలిచి మనసును స్థిరపరచుకొని అందరినీ పిలిచి ఏమన్నా తెలుసా, let us pray అన్నాడు. దినమంతా పిల్లలతో సహా ఉపవాసం ఉన్నారండి. పిల్లలతో సహా ఆ దేశమంతా కూడా ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు దేవుని యొక్క ఆత్మ అక్కడ ఉన్నటువంటి ఒక ప్రవక్త మీదకి దిగి వచ్చి, హల్లెలూయా. కొన్నిసార్లు మనం అనుకుంటాం అంత one man army, one man army, అంతా నేనే చేయాలి, నేనే చేయాలి, నేనే వాక్యం చెప్పాలి, నేను మాత్రమే వాక్యం చెప్పాలి, ఇంకొకరు ఎవరికైనా వాక్యం చెప్తే మాత్రం వాళ్ళకి పేరు పోతుంది, నేను ఒక్కనే ప్రవచనాలు చెప్పాలి, ఇంకెవరు చెప్పకూడదు, నాకంటే ఇంకొకరికి ఎవరికి పేరు రాకూడదు. No, no, no. God's kingdom అన్నటువంటిది టీమ్ వర్క్. ముక్కొక్కటే కాదు ఉండేది. ఏమండి, ముక్కు మీద జలబడితే ఏమి, ముక్కుకి ఎవరు అవసరం? చెయ్యి అవసరం కదా.
ప్రతిదానికి కలిసి పని చేయాలి. It's a team work అండి. It's a team work. It's not one man army. దేవుని యొక్క సేవ అన్నటువంటిది, పరిచయం అన్నటువంటిది it's a team work. యెహోషాపాతు మెయిన్ రాజు. యెహోషాపాతు మీదకి దేవుని యొక్క ఆత్మ దిగి రాలేదు. యెహోషాపాతు మొరపెట్టాడు. యెహోషాపాతు ఫాస్టింగ్ ప్రేయర్ అనౌన్స్ చేశాడు. యెహోషాపాతు పోరాడాలి. యెహోషాపాతు మీద బాధ్యత ఉంది. వారంతా కూడి ఉంటే అక్కడ ఉన్నటువంటి ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తి మీదకి దేవుని యొక్క ఆత్మ దిగి వచ్చి ఆ వ్యక్తి ద్వారా ప్రవచనం ద్వారా దేవుడు మాట్లాడాడు. నేను వాక్యం చెబుతున్నప్పుడు దేవుని యొక్క ఆత్మ మీలో ఎవరి మీదకైనా రావచ్చు. No, that's what happen. మేము తాడిపత్రిలో మేము ఆరాధిస్తున్నప్పుడు మేము ఆరాధిస్తుంటాం. సడన్గా పరిశుద్ధాత్మ దేవుడు మనోజ్ మీదకి వస్తాడు. మనోజ్ మీదకి వచ్చి మనోజ్ ద్వారా మాట్లాడతాడు. ఒక పావు, ఒక పాత్ర, ఆ వెజల్, ఒక అవయవము కలిసి పని చేయాలి. అమ్మ ఆయనకు పేరు వస్తుందేమో, నాకు పేరు వస్తుందేమో, నాకు పోటీ అవుతాడేమో, చిక్క తిక్క ఇట్లా నీచమైనటువంటి సంస్కృతి ఇది మన ప్రాంతాల్లో చాలా ఎక్కువ ఉంది. అవగాహన లేనటువంటి వెరితనం అన్నమాట. అవయవాలు మనం చూడండి, యెహోషాపాతు మీదకి దేవుడి ఆత్మ రాలేదు, కానీ అక్కడ ఉన్నటువంటి ఆజేలు మీదకి దేవుని యొక్క ఆత్మ దిగి వచ్చాడు. చెప్పాడనమాట, మీరేం భయపడవద్దండి, ఈ యుద్ధంలో మీరు పోరాడవలసిన నిమిత్తమే లేదు, అవసరమే లేదు, ఈ యుద్ధం మీరు కాదు, యెహోవానే జరిగిస్తాడు, కాబట్టి మీరు ఏమాత్రం కూడా భయపడవద్దు, భయపడవద్దు అని దేవుని యొక్క ఆత్మ ద్వారా చెప్పాడనమాట. దేవుని యొక్క ఆత్మ ద్వారా దేవుడు వారికి తెలియజేశాడు. తెలియజేసిన తర్వాత ఏం చేశారు చూడండి, రెండవ దినవృత్తాంతముల గ్రంథములు 20వ అధ్యాయము 15 నుంచి నేను చదువుతాను. ఈ భాగాన్ని మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ చదవండి. సో టైం లేదు కనుక నేను అంతా చదవడం లేదు, చదవండి. 13వ వచనం, యూదా వారందరూ తమ శిష్యులతోనూ భార్యలతోనూ పిల్లలతోనూ యెహోవా సన్నిధిని నిలబడి, అప్పుడు మతన్యాకు పుట్టిన యెహీయేలు కుమారుడైన బెనయాకు జననమైన జెకర్యా కుమారుడును ఆసాపు సంతతి వాడును లేవీయుడనగు యహజీయేలు సమాజంలో ఉండెను. యెహోవా ఆత్మ అతని మీదికి రాగా అతడు ఇలాగు ప్రకటించెను, యూదా వారులారా, యెరూషలేము కాపరస్తులారా, యెహోషాపాతు రాజా, మీరందరూ ఆలకించుడి. యెహోవా సెలవిచ్చిన దేమనగా, ఈ గొప్ప సైన్యమునకు మీరు భయపడకుడి, జడియకుడి. ఈ యుద్ధం మీరు కాదు, దేవుడే జరిగించును. రేపు వారి మీదికి పోవుడి, వారు జీజువను ఎక్కుడు మార్గమున వచ్చెదరు. మీరు యెరూవేలు అరణ్యమున ముందరున్న వాగు కొన దగ్గర వారిని కనుగొందురు. ఈ యుద్ధంలో మీరు పోట్లాడవలసిన నిమిత్తం లేదు. యూదా వార్లారా, యెరూషలేము వార్లారా, మీరు యుద్ధ పంక్తులు తీర్చి నిలబడుడి. మీతో కూడా ఉన్న యెహోవా దయచేయు రక్షణ మీరు చూచెదరు. భయపడకుడి, జడియకుడి, రేపు వారి మీదకి పోవుడి, యెహోవా మీతో కూడా ఉండును. అప్పుడు యెహోషాపాతు సాష్టాంగ నమస్కారం చేసెను. యూదా వారును యెరూషలేము కాపురస్తులను యెహోవా సన్నిధిని సాగిలపడి నమస్కరించిరి. కహాతీయుల సంతతి వారును కోరహీయుల సంతతి వారును లేవీయులు నిలబడి గొప్ప శబ్దముతో ఇశ్రాయేలుల దేవుడైన యెహోవాను స్తుతించిరి. We should know how to praise God.
If you want to see God working in your life, నీ జీవితంలో దేవుని యొక్క కార్యాలను నువ్వు చూడగలగాలంటే గొప్ప శబ్దంతో నువ్వు స్తుతించడం నువ్వు నేర్చుకోవాలి. ఇంకొకరికి చెప్పవలసిన అవసరం రాకూడదు. మీరు భయపడ్డారు, భయపడి దేవుని ఆశ్రయించినప్పుడు దేవుని స్వరం వీరు విన్నారు. దేవుని స్వరం విన్న వెంటనే వీరు ఏం చేశారు? దేవుణ్ణి గొప్ప శబ్దంతో స్తుతించారు. ఇక సనగలేదు, గొనగలేదు, ప్రశ్నించలేదు, భయపడలేదు, దిగులు పడలేదు. Once they receive the word, that's it, that's it. దేవుని వాక్కు వచ్చేంత వరకే బాధ, దేవుని వాక్కు వచ్చేంత వరకే వేదన, దేవుని యొక్క వాక్కు వచ్చేంత వరకే భయం. ఒక్కసారి వాక్కు వచ్చిందంటే ఇంక అయిపోయి అంతే, భయం లేదు. ఇంకా ఏం చేశారు? భయపడలేదు, భయపడలేదు, గట్టిగా గొప్ప శబ్దంతో దేవునిని స్తుతించారు. హల్లెలూయా. 20 వచనం, అంతటా వారు ఉదయమున లేచి తెకోవారణ్యమునకు పోయిరి. వారు పోచుండగా యెహోషాపాతు నిలబడి, యూదావారులారా, యెరూషలేము కాపురస్తులారా, నా మాట వినుడి. మీ దేవుడైన యెహోవాను నమ్ముకొనుడి, అప్పుడు మీరు స్థిరపరచబడుదురు. ఆయన ప్రవక్తలను నమ్ముకొనుడి, అప్పుడు మీరు కృతార్థులగుదురని చెప్పెను. మరియు అతడు జనులను హెచ్చరిక చేసిన తరువాత యెహోవాను స్తుతించుటకును గాయకులను ఏర్పరిచి వారు పరిశుద్ధ అలంకారములు ధరించి సైన్యముల ముందర నడుచుచు యెహోవా కృప నిరంతరముండును, ఆయనను స్తుతించుడి అని స్తోత్రము చేయుటకు వారిని నియమించెను. భయంకరమైన యుద్ధం. దీనికి ట్రీట్మెంట్ ఏమిటి? దీనికి ఆయుధం ఏమిటి? నేను అంటాను, ఇది అణుబాంబు అంటాను. స్తుతి అన్నటువంటిది అణుబాంబు, శత్రువుల మీద వేసే అణుబాంబు. It's a nuclear weapon. Praise is a nuclear weapon. Praise is a nuclear weapon. ఏం నియమించాడు? ఎవరిని నియమించాడు? యుద్ధం చేసే శూరులను నియమించలేదు, కానీ గాయకులను నియమించాడు. పాట పాడేవారిని, సంగీత విద్వాంసులను నియమించాడు. యెహోవాను స్తుతించుట కొరకు నియమించాడు. చూడండి 22వ వచనం, వారు పాడుటకును స్తుతించుటకును మొదలు పెట్టగా యెహోవా యూదావారి మీదికి వచ్చిన అమ్మోనీల మీద, మోయాబీల మీదను, శేయీరు మన్యవాసుల మీదను మాటుగాండ్రను పెట్టెను గనుక వారు హతులైరి. మాటుగాండ్రు, అందరు చెప్పండి, మాటుగాండ్రు, మాటుగాండ్రు. ఎవరు వీళ్ళు? దేవదూతలండి, angels. When you praise God, God will release angels. మాటుగాండ్రు అంటే ఎవరంటే వీళ్ళు మనుషులు కాదు, దేవదూతలు. ఏం చేశారు ఇక్కడ? చంపేశారు. పరలోక రాజ్యము యేసుప్రభు ఎప్పుడు కూడా కరుణామయుడు వాయిస్లో ఉంటారని చాలామంది అనుకుంటుంటారు, పిచ్చోళ్ళు పొరపాటుగా. దేవదూతలు చంపేశారు ఇక్కడ, ముద్దు పెట్టుకోలేదు. ఉదయకాలంలో దేవుడు ఒక మాట అన్నాడు, నీ మీద ఎవరైనా పగబడితే నేను వారిని ముద్దు పెట్టుకుంటాను అనుకుంటున్నావా? ముద్దు పెట్టుకుని మొత్తుతాను అన్నాడు దేవుడు.
నాతో అన్నాడు, నీ మీద ఎవరైనా పగబట్టినట్లయితే నీ మీద పగబట్టిన వారిని నేను ముద్దు పెట్టుకోను, మొత్తుతాను అన్నాడు దేవుడు. నా మీద ఎవరైనా పగబట్టింటే వాళ్ళ కర్మ ఇంకంతే, దేవుడే వాళ్ళకి దిక్కు. ఇప్పుడు దేవుడే మన పక్షమైన మనకు విరోధి ఎవడు? దేవుడే మనకు విరోధి అయితే మనకు దిక్కెవరు? ఎవరు నిలబడగలరు దేవుని ఎదుట? జీవం గల దేవుని చేతిలో పడటం బహు భయంకరం. అందుకే మీరు కూడా ఎవరి మీద పగ పెట్టుకోవద్దు, కక్ష పెట్టుకోవద్దు, అసూయ పెట్టుకోవద్దు. ఇది చాలా ఏమంటే కనిపించినటువంటి విషయం, కనిపించినటువంటి క్యాన్సర్ ఇది. I always say my heart is clear, my mind is clear. నా హృదయము చాలా స్వచ్ఛంగా ఉంది, నా మనసు చాలా స్వచ్ఛంగా ఉంది. ఎవరి మీద నాకు చేదు లేదు, ఎవరి మీద నాకు కోపం లేదు, ఎవరి మీద నాకు ద్వేషం లేదు, ఎవరి మీద నాకు చేదు లేదు, ఎవరి మీద నాకు పగ లేదు. కానీ నా మీద ఎవరైనా పగబట్టారు అంటే, నా మీద పగబట్టిన వారు చాలామంది ఉన్నారు, వాళ్ళని దేవుడు చూసుకుంటాడు. యెహోషాపాతు మీదకి పగబట్టారు. యెహోషాపాతు ఏం చేశాడు? స్తుతించాడు. స్తుతించి ఏం జరిగింది? మాటుగాండ్రను పంపాడు. దేవదూతలు వచ్చి యుద్ధం చేశారు. యేసయ్య అన్నాడు కదా, పేతురు కత్తిని నీ ఒరలో ఉంచు, నేను నా తండ్రిని వేడుకొనలేననియు ఆయన 12 సేనావ్యూహముల కంటే ఎక్కువ దేవదూతలు పంపడం నువ్వు అనుకుంటున్నావా అన్నాడు. ఒక్క దేవదూత ఒకే రాత్రి ఒకే దెబ్బతో 1,85,000 మందిని చంపేశాడు. దేవదూతలు బలపరిచేదే కాదు, చంపుతారు కూడా. దేవదూతలు తీర్పు తీరుస్తారు. ఇప్పుడు దేవుడు తీర్పు తీర్చడం, తీర్పును ఎవరు అమలు పరుస్తారు? ఏమంటే జడ్జి మరణ శాసనాన్ని విధిస్తాడు. మరణ శాసనాన్ని జడ్జి విధిస్తాడు. జడ్జి వెళ్ళి ఉరి తీస్తాడు ఏమన్నా? కాదు కదా, ఉరి తీసే వ్యక్తి వేరే వాడు ఉంటాడు. దేవదూతలు ఆ పని చేస్తారు. మాటుగాండ్రు ఆ పని చేశారు. స్తుతించినప్పుడు దేవుడు దేవదూతలను విడుదల చేస్తాడు. స్తుతి యాగం చేస్తున్నాం, ప్రతిరోజు చేస్తున్నాం, 1000 స్తుతులు చేస్తున్నాం. 1000 స్తుతులు చేస్తుంటే దేవదూతలను దేవుడు విస్తారంగా విడుదల చేస్తున్నాడు. నమ్మండి, విస్తారంగా విడుదల చేస్తున్నారు. ఆ దేవదూతల పరిచయం మీరు అత్యధికంగా మీరు అనుభవించబోతూ ఉన్నారు. హల్లెలూయా. సో దేవుని చిత్తంలో ఉన్నప్పుడు దేవదూతలు పనిచేయడం మొదలు పెడతారు. దేవునిని స్తుతించినప్పుడు దేవదూతలు మన పక్షంగా విడుదలవుతారు. మన శత్రువులను వారు అణచివేస్తారు. మన శత్రువులతో వారే పోరాడతారు. మనం చేయవలసినదంతా సింపుల్గా పాట పాడుకుంటే చాలు. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరం. This is one of the powerful song which will attract angels, which will force angels to work. యెహోవా మంచివాడు, ఆయన కృప నిరంతరము అని వారు పాడుటకు మొదలు పెట్టగా మాటుగాండ్రు వచ్చారు. మాటుగాండ్రు పెట్టేసి మొత్తం మొత్తం అందరినీ లేపడేశాడు. ఎందుకు ఇటువంటివి జరగడం లేదు?
ఎందుకు ఇటువంటివి జరగడం లేదంటే స్తుతించడం లేదంతే, స్తుతించడం లేదంతే. స్తుతించడం తగినంతగా కదా. యెహోవాకు తగిన మహిమను ఆరోపించండి, తగిన మహిమను ఆరోపించండి. మీరు పోయి సీఎం గారికి పోయి 10 రూపాయలు ఇవ్వండి. సీఎం గారి ఇంటికి వెళ్తే 10 రూపాయలు 10 రూపాయలు ఇవ్వండి, 10 రూపాయలు ఇస్తారు. ఆయన స్థాయిని బట్టి ఇవ్వాలి కదా, ఆయనకు తగినట్టు ఇవ్వాలి కదా. సీఎం గారికి తగిన మహిమ ఇవ్వాలి కదా, దేవునికి తగిన మహిమ ఇవ్వాలి కదా. తగినంతగా మనం ఆయనకు మహిమను చెల్లిస్తే ఇలాంటి దేవదూతల పరిచర్యను మనం అనుభవిస్తాం. అక్కడ దేవదూతలు పనిచేస్తే ఏమైందో తెలుసా? శత్రువులు చచ్చిపోవడం మాత్రమే కాదు, మూడు రోజులు 72 గంటలు ఏరుకున్నారండి బంగారు నాణాలను. 72 గంటలు. కొంతకాలం నుంచి దేవుడు నాకు చూపిస్తూ ఉన్నాడు, నాకు తెలియజేస్తున్నాడు, నాకు చూపిస్తూ ఉన్నాడు. కొంతకాలం నుంచి అతి విస్తారమైన కలిమిని దేవుడు ఈ పరిచర్యలోనికి విడుదల చేయబోతున్నాడు. పరిచర్య అంటే పరిచర్యలో ఉన్నటువంటి వ్యక్తులు అని అర్థం. అతి విస్తారమైన కలిమి, అతి విస్తారం, నీ ఊహకు అందదంతే. నీ ఊహకు అందనంత ఐశ్వర్యాన్ని దేవుడు నీ జీవితంలోనికి ఈ పరిచర్యలో నాటబడినటువంటి ప్రతి కుటుంబంలోనికి ఆయన ప్రవహింపజేయబోతున్నాడు. మీరు రాసుకోవచ్చు, you can take it for granted. మీరు డైరీలో రాసుకోండి, డే టు టైం అన్నీ రాసుకోండి. నేను ధైర్యంగా చెప్తున్నాను, ఆయన సన్నిధిలో ఉండి చెప్తున్నాను, నాకు చూపిస్తున్నాడు. ఒకసారి రెండుసార్లు కాదు, విస్తారంగా చాలా చూపించాడు నాకు ప్రభు. ఎప్పుడు చూడనటువంటి ధనాన్ని మీరు చూడబోతున్నారు, ఎప్పుడు చూడనటువంటి ఐశ్వర్యాన్ని మీరు చూడబోతున్నారు. అతి విస్తారమైనటువంటి కలిమిని దేవుడు దయచేయబోతున్నాడు. కలిమి సంపద చేత మీ ఇల్లు నిండబోతూ ఉన్నాయి. పాపాత్ముల ఆస్తి మీ దగ్గరికి క్యూ కట్టబోతా ఉంది. You are going to possess all of your financial harvest in the name of Jesus. నీ ఇల్లు గొప్ప ధననిధిగా మార్చబడబోతుంది. నీవు నీ తరానికి, నీ తర్వాత తరానికి, తర్వాత నీ పిల్లల పిల్లల తరానికి, 3 తరాలకు సరిపోయే ఆస్తిని నువ్వు సమకూర్చబోతున్నావు. These things are going to happen to the people who are planted in this ministry and who are accepting this teaching. ఈ బోధన అంగీకరించేవారు, ఈ పరిచయలో నాటబడినటువంటి వారు ఈ యొక్క బహుమానమును వారు పొందబోతున్నారు, వారు అనుభవించబోతున్నారు. యుద్ధం వచ్చింది, మీరు ఊరిక స్తుతించారు, దేవుడు వారి పక్షంగా యుద్ధం చేశాడు. యుద్ధం అయిపోయిన తర్వాత ఏమంటే ఒట్టి చేతులతో దేవుడు పంపించాడు. ఒక పక్క శవాలు, ఇంకో పక్క డబ్బులు. 3 రోజులు ఏరుకున్నారంట. 500 రూపాయల నోటు ఇమాజిన్ చేయండి, కొన్ని మంచి ఇమాజిన్ చేయాలండి మనము. 72 గంటలు మీరు 2 చేతులతో 500 రూపాయల నోట్లు ఏరుకుంటే ఎన్ని ఏరుకోగలరో ఇమాజిన్ చేయండి. మీకు ఏదైనా సంఖ్య ఒక ఐడియా వస్తే నాకు మెసేజ్ పెట్టండి, వాట్సాప్లో గ్రూప్లో పెట్టండి. 72 గంటల్లో ఇంత డబ్బు నేను కూర్చుకోవచ్చు. 72 గంటల్లో మనం అన్న డబ్బులు అంటాం, 500 రూపాయలు, 500 రూపాయలు నోట్లే అంటాం మనం. వారు ఏరుకుంది బంగారు నాణ్యాలు. 72 గంటలు బంగారు నాణ్యాలు ఎన్ని ఏరుకోగలరు చెప్పండి? 3 రోజులు పట్టిందంట వారు. అతి విస్తారమైన సంపద వారికి దొరికింది. గొప్ప యుద్ధము, గొప్ప గొప్ప జయము, గొప్ప బహుమానం, గొప్ప బహుమానం దేవుడిచ్చాడు. స్తుతించినప్పుడు దేవదూతలు నీ పక్షంగా పని చేస్తారు. Never ever neglect praising God. అందుకే మోషే గారికి తెలుసు సీక్రెట్. అందుకే అన్నాడు, యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడ నీ నామమును కీర్తించుట మంచిది. ప్రతి ఉదయమున నీ ప్రేమను గురించి, ప్రతి రాత్రి నీ విశ్వాసతను గురించి గంభీర ధ్వని గల సితారతో, 10 తంతుల సితారతో, గంభీర ధ్వని గల స్వరమండలంతో స్తుతించుట, ప్రచురించుట మంచిది. నీకు మంచిది, నీ ఒంటికి మంచిది, నీ ఇంటికి మంచిది, నీ వీధికి మంచిది, నీ ఊరికి మంచిది. Why? When you praise God, angels will work. Angels will work against the works of the devil. సాతానుకు వ్యతిరేకంగా నీకు అనుకూలంగా దేవదూతలు పనిచేస్తారు దేవుని స్తుతించినప్పుడు. యెషయా స్తోత్రం అంటే అది అక్కడితో ఆగిపోతుందని మీరు అనుకోవద్దు. దానివల్ల చాలా కార్యాలు జరుగుతాయి. దానికి ఉదాహరణే ఈరోజు చదివినటువంటి మన వాక్యం. ఊరికి పాట పాడారండి, పాట పాడితే ఎంత గొప్ప అద్భుతాలు జరిగాయి చూడండి. మంచిగా మనస్ఫూర్తిగా పాటలు పాడండి. స్తుతి ఆరాధన సీరియస్గా తీసుకోండి. స్తుతి ఆరాధన కంటే ముందు వచ్చి ప్రిపేర్ అయ్యండి. నేను I want to praise God, I want to praise God, I want to bless God. ముందుగానే సిద్ధపడాలి. అంత అయిపోయిన తర్వాత మధ్యలో రావడం కాదు, ముందుగానే సిద్ధపడి రావాలి. మనస్ఫూర్తిగా స్తుతించండి. దేవతలు మీ జీవితంలో ఎందుకు పని చేయరో చూస్తాం. పని చేస్తారు. పని చేసేటప్పుడు సమస్యలకు పరిష్కారాలు దొరుకుతాయి. నీ జీవితం మంచి మంచి మలుపులు తిరుగుతాయి. అనేక సంవత్సరాల నుంచి ఉన్నటువంటి దీర్ఘకాలిక సమస్యలన్నీ కూడా పరిష్కరించబడతాయి. దేవుడి వాక్యమును మన వెనుకలో అయినా నూరంతలుగా ఫలింపచేయును గాక.